Bigg Boss హౌస్లో టికెట్ టు ఫినాలి రేస్ కోసం అందించేసిన టాస్క్లో మొదటి లెవెల్లో కళ్యాణ్, రీతు, ఇమాన్యుల్ పార్టిసిపేట్ చేయగా ఆ టాస్క్లో ఇమాన్యుల్ విన్ అవుతాడు. ఇక సెకండ్ లెవెల్ టాస్క్కి ఇమాన్యుల్ అయితే అడుగు వేస్తాడు. అలా తనుజ భరణి గారితో అయితే ఇమాన్యుల్ ఆ టాస్క్లో గట్టిగా పర్ఫామ్ చేయడం జరుగుతుంది పోటా పోటీగా. ఇక సెకండ్ లెవెల్ టాస్క్లో తనుజ రైస్ చూస్తే వేరే లెవెల్ అని చెప్పాలి. తను అసలు టాస్క్లో విన్ అవుతుందో ఇద్దరు అబ్బాయిలతో అనుకుంటే వాళ్ళతో దూసుకుంటూ అయితే సెకండ్ లెవెల్ టాస్క్లో తనైతే విజయం సాధించేసింది. థర్డ్ లెవెల్ టాస్క్లో సంజన ఇమాన్యుల్ మధ్యన మళ్ళీ పోటీ జరుగుతుంది. అందులో ఇమాన్యుల్ అయితే విన్ అవడం జరిగింది. ఇలా ఏ టాస్క్ చూసినా ఇమాన్యుల్ విన్ అవుతున్నాడు. మరొక వైపు తనుజతో కూడా మరో టాస్క్ పెట్టడం జరిగింది. తనుజ అయితే విన్ అయిపోయింది. అలా ఇమాన్యుల్ తనుజ నెంబర్ 1గా దూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇక డెమోన్ అయితే టికెట్ టు ఫినాలి రేస్ నేనే కొడతా అంటూ సవాల్ విసిరిన తన కోసం అయితే ఇంకా ఏ పోటీ అయితే రాలేదు. ప్రస్తుతం జరుగుతున్న 4 పోటీల్లో కూడా ఎక్కడ కూడా అయితే డిమోన్ పార్టిసిపేట్ చేయడం లేదు. టికెట్ టు ఫినాలి రేస్ ఎవరు కొడతారనిపిస్తుంది? డిమోన్ చెప్పిన మాట చేస్తాడనిపిస్తుందా? మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి. రీతు అంతలా ఫైర్ అవుతూ ఆటలో పార్టిసిపేట్ చేసినప్పటికీ మొదటి లెవెల్ టాస్క్లోనే తనైతే ఫెయిల్ అయింది. ఇప్పటి వరకు నేను ఎవరి సపోర్ట్ లేకుండానే వచ్చాను అంటున్న రీతు మరి ఎందుకు టాస్క్లో పర్ఫామ్ చేయలేకపోతుంది అంటూ ఆడియన్సే కాదు అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ కూడా క్వశ్చన్ వేస్తున్నారు.